కన్నతల్లి ఉన్న ఊరు మాతృభాషను మరచిపోవద్దు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు.
కన్నతల్లి ఉన్న ఊరు మాతృభాష స్వదేశం గురువులను ఎప్పుడూ మరిచిపోవద్దని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు విద్యార్థులకు ఉద్బోధించారు. పెందుర్తిలోని బాలాజీ హైఫీల్డ్ విద్యా సంస్థలను శనివారం ఉదయం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుండి విలువలు క్రమశిక్షణతో పెరగాలని సూచించారు. పెద్దలు తప్పకుండా పిల్లలకు విలువలు నేర్పించాలన్నారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తోందని, అమెరికా సైతం భారత్తో స్నేహానికి ఆరాటపడుతోందన్నారు. ప్రపంచ ద్రవ్యనిధి సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నది భారత్ మాత్రమేనని స్పష్టం చేశారు. మోదీ చేపడుతున్న కార్యక్రమాలు భారతదేశాన్ని అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దుతున్నాయని పేర్కొన్నారు. గత కొన్నాళ్లుగా రాజకీయ నాయకులు బూతులు మాట్లాడుతున్నారని ఆవేదన వెలిబుచ్చిన వెంకయ్య వారికి బ్యాలెట్తో సమాధానం చెప్పాల్సి ఉందన్నారు. అంతకుముందు మాట్లాడిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు విద్యార్థులకు క్రమశిక్షణ చాలా ముఖ్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో బాలాజీ హైఫీల్డ్ సంస్థ యజమాని Mandava Ravikumar, mayor Peela Srinivasarao, A P urban finance chairman Peela Govinda Satyanarayana, Leader పత్రిక ఎడిటర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ మంది మీకు అభిమానులు ఉన్నారు. పార్టీలకు అతీతంగా నేనైతే బీజేపీ పార్టీ కాదు, బీజేపీ గురించి అప్పుడు నాకు తెలియకపోయినా ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ టైంలో మీరు ఎక్కడ మీటింగ్ పెట్టినా, పోర్టులో నేను ఒక ఉద్యోగం చేసేవాడిని సార్, ఎక్కడ మీటింగ్ పెట్టినా మీ మాటలు వినటానికి పరిగెత్తుకు వచ్చేవాళ్ళు. మీటింగ్ స్టార్ట్ అయ్యేసరికి బీచ్ రోడ్లో ఒకసారి మీటింగ్ పెడితే వంద మంది నూట యాభై మందితో మీటింగ్ స్టార్ట్ చేస్తే వారు మాట్లాడటం మొదలయ్యి కంప్లీట్ అయ్యేసరికి ఐదు వేల మంది అయ్యారు. అంటే వారు ఆ వెళుతున్న వాళ్ళు కూడా వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతున్నారంటే ఆగిపోయేవాళ్ళు. అలాంటి వాగ్దాటితో పాటు ఒక నిబద్ధత, నిజాయితీతో కూడుకున్న జీవితం సార్ మీది. నిజాయితీగా చెప్తారు అవటం మా అందరి అదృష్టం, మా గర్వకారణం అని కూడా మేము భావిస్తా ఉన్నాం. ఎన్టీ రామారావు గారు వెంకయ్య నాయుడు అంటాం అతిశయోక్తి లేదు అని కూడా నేను తెలియజేస్తూ.
కావాలి. చదువు ముఖ్యము, చదువుతో పాటు సంస్కారం కూడా ముఖ్యం. సంస్కారం లేని చదువు దండగా. ఇక్కడ అనేక మంది అధ్యాపకులు, అధ్యాప అధ్యాపకులు వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ నేను కోరేది ఏంటంటే పిల్లలకి చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పించండి, పెద్దల్ని గౌరవించడం నేర్పించండి, కుటుంబంతో సమయం గడపడం నేర్పించండి, ప్రకృతిని ప్రేమించడం నేర్పించండి, సాటి మానవుల పట్ల మంచి విధంగా ప్రవర్తించే విధంగా వాళ్ళందరూ కూడా నేర్పించండి. ఈ సంస్కారం, చదువు సంస్కారం ఇవి రెండు ఉంటే అప్పుడే సంస్కారం లేకుండా నమస్కారం పెడితే అది సంస్కారం అనిపించుకోదు. You need to have enhance your skills. నీ తెలివితేటలను, నీ నైపుణ్యాన్ని ఈ దేశంలో కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నేత, గీత, బోయ, యాదవ, చాకరి, మంగలి, హరిజన, గిరిజన, లంబాడ కులాలతో నిమిత్తం లేకుండా అనేక మంది అద్భుతమైన తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళ చేతికి కానీ మనం అవకాశం ఇస్తే వాళ్ళు అద్భుతమైన అద్భుతాలు చూస్తున్నారు. ఈ మధ్య ప్రధానమంత్రి గారు ఈ పద్మశ్రీ కూడా చూస్తున్నాం మనం. పద్మశ్రీగా పేరు పెద్దగా పేరుగాంచిన వాళ్ళకు రావడం లేదు. ఎవరైతే రికగ్నైజ్డ్, అన్రికగ్నైజ్డ్, రికగ్నైజ్డ్, అన్రికగ్నైజ్డ్, ఎవరినైతే సామర్థ్యం ఉండి గుర్తింపు రాలేదో అలాంటి వాళ్ళకి పద్మ అవార్డు ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది, ఇస్తున్నారు. అందుకని మనం ఆ నైపుణ్య అభివృద్ధిని కూడా చదువులో ఒక భాగం చేయాలా, స్కిల్ డెవలప్మెంట్ అని. మా అమ్మాయి అందరు లెక్చరర్స్ కాలేరు, అందరు ఇంజనీర్స్ కాలేరు, అందరు డాక్టర్లు కాలేరు. కానీ ఆ నైపుణ్యాన్ని గుర్తించి చిన్నప్పుడే వాళ్ళకి శిక్షణ ఇస్తే ఆర్థికమైన శక్తి లేకపోయినా తెలివితేటలు ఉన్నాయి అపారంగా. వాటిని గుర్తించండి, వాటిని ట్యాప్ చేయండి, వాటిని ప్రమోట్ చేయండి, వాటిని ఎంకరేజ్ చేయండి, ముందుకు వెళ్ళొచ్చు. అందుకని నైపుణ్య శిక్షణ చాలా అవసరం అని చెప్పని ఈ విషయంలో ఒక విషయం నేను ఎలాంటి వాళ్ళు కావాలి, ఎలాంటి కోర్సులు కావాలా అని అలాంటి కోర్సులు విద్యావేత్తలు కూడా రూపొందించుకోవడానికి అవసరం ఎంతో ఉంది. చాలా ముఖ్యమైన విషయం అది. శిక్షణను కూడా పరిశ్రమల నుంచి తగిన సలహాలు తీసుకొని నైపుణ్య శిక్షణను విద్యా ప్రణాళికలో జోడించాలని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.